ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ముందుగా ప్రతి ఒక్కరికి కూడా గురువార శుభాకాంక్షలు. అందరూ కూడా బాబాగారు పూజ చేసుకున్నారు అని అనుకుంటున్నాను. ఇక బాబా యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మరొకసారి మరీ మరీ ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు సందేశాన్ని మొదలు పెడుతున్నాను. ఈరోజు సందేశం ఏమిటి అంటే, ఈ గురువారం తప్పకుండా నేను అడిగేటటువంటి గురుదక్షిణ నీవు ఇచ్చే తీరాలి. ఇచ్చిన తరువాత నీవు ఏదైతే కోరుకుంటున్నావో ఆ కోరిక నీ ముందుంచుతానని బాబాగారు అంటున్నారు. మరి బాబాగారు దేన్ని ఉద్దేశించి మనకి సందేశాన్ని తెలియజేయబోతున్నారనే విషయాన్ని తెలుసుకుందామండి. మరి అంతకన్నా ముందు ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. నీ మనసంతా కూడా ఒక కోరికతో నిండిపోయి ఉంది. ఆ అభీష్టం ఎప్పుడు తీరుతుందా అని ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటున్నావు. అదేమిటో తెలుసుకుంటావా? ఏమిటి, ఎప్పుడూ కూడా నేను బాబాకు చెప్పుకోలేదు కదా, బాబాకు ఎలా తెలిసిందా అని అనుకుంటున్నావా? నాకు నువ్వు చెప్తేనే నీ సంగతులన్నీ తెలుస్తాయా? బిడ్డ, మీరు ఏం చేస్తున్నా, ఎలా మసులుకుంటున్నా అన్నీ కూడా నా కనుసన్నల్లోనే జరుగుతాయని మీరు గమనించరు. అసలు నాకు తెలియనటువంటి విషయం అంటూ ఏదీ ఉండదు. నీవు నాకు విన్నవించుకున్నా, విన్నవించుకోలేకపోయినా, నీ మనసులో ఉన్నటువంటి సంతోషమైనా బాధైనా, ఆఖరుకు ఏ చిన్న కోరికైనా సరే నేను ఇట్టే గ్రహించగలను. అయితే నీకున్నటువంటి ఈ కోరిక ఏమిటో చెప్పనా? నీకు ఒక పుణ్యక్షేత్రం దర్శించుకోవాలని, అక్కడ భగవంతుణ్ణి మనసారా దర్శించుకొని తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని ఎంతో కోరికగా ఉంది. ఆ పుణ్యక్షేత్రమే నా షిరిడి. ఇది ఎన్నాళ్ళ నుండో నీ మనసులో దాగి ఉన్నటువంటి కోరిక. కానీ నీవు అనుకున్నదే తడవుగా భగవంతుని యొక్క సన్నిధానానికి, భగవంతుని దర్శనానికి వెళ్ళాలి అంటే అందుకు తప్పకుండా ఆయన యొక్క ఆజ్ఞ ఉండే తీరాలి. అదే నీ షిరిడీ సాయి యొక్క ఆజ్ఞ ఉండే తీరాలి కదా. అది లేకనే ఇప్పటి వరకు నేను వెళ్ళలేకపోయాను అని అనుకుంటూ ఉన్నావు కదూ. అది కూడా నిజమే. భగవంతుని దర్శనం చేసుకోవడానికి వెళ్ళాలి అంటే ఆ భగవంతుని యొక్క ఆజ్ఞానుసారమే జరుగుతుంది. నీకు ఆయన దర్శన భాగ్యం కలిగేటటువంటి అదృష్టం వచ్చినప్పుడు నీవు ఎటువంటి ఏర్పాట్లు చేసుకోకుండానే అన్నీ కూడా వాటికవే చక్కగా అమరిపోతాయి. అలాగే నీవు అనుకోకుండానే వెళ్ళాలి అనుకుంటున్నటువంటి పుణ్యక్షేత్రం ఉందే, ఆ షిరిడీ దర్శన భాగ్యం తప్పకుండా కలిగించుకుంటావు. ఏది జరగాలన్నా కూడా సమయం అనుకూలంగానే ఉండాలి. మనం ఎంతగా ప్రయత్నించి పరుగులు పెట్టినా కూడా నష్టపోతామే తప్ప అందుకు ఎలాంటి ఏ విధమైనటువంటి లాభమూ ఉండదు. నేను అలా పరుగులు పెట్టేటటువంటి వారిని ఆపుతూ ఉంటాను. ఎందుకంటే నా బిడ్డలు నష్టపోవడం నాకు ఏమాత్రం కూడా ఇష్టం ఉండదు కాబట్టి. నేను ఎల్లప్పుడూ కూడా నా బిడ్డల మంచే కోరుతాను కాబట్టి. నీవు ఇలా కూడా అనుకుంటూ ఉంటావు.
బాబా, నా మనసులో ఉన్నటువంటి కోరిక నీకు తెలుసు కదా, అంటే నేను నీతో చెప్పకుండానే నా మనసులో ఉన్నటువంటి కోరికను బాగానే పసికట్టావు, అంతవరకు బాగానే ఉంది. కానీ నాకు ఎదురయ్యేటటువంటి సమస్యల వలన నేను ఎన్నో ఆటంకాలను ఎదుర్కొంటూ వస్తున్నాను కదా, మరి ఆ సమస్యలు నా నుండి తొలగిపోతేనే కదా నేను షిరిడీకి వచ్చి నీ దర్శనాన్ని చేసుకోగలుగుతాను అని నీవు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు బాబా అని నీవు నన్ను ప్రశ్నించవచ్చు. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా కేవలం కొన్ని రోజుల్లోనే తీరిపోతాయి. అతి తొందరలోనే నీవు ఏ పుణ్యక్షేత్రానికైతే వెళ్ళాలి అనుకుంటున్నావో ఆ పుణ్యక్షేత్రంతో పాటు నీ మనసులో ఎక్కడెక్కడికి వెళ్ళాలి అని నీవు కోరుకున్నావో అవన్నీ కూడా వెళ్ళి చూసి రాగలుగుతావు. అలాగే నీకు సమయం కూడా అనుకూలంగా మారబోతుంది. ఇక నుండి నీకు అంతా మంచే జరుగుతుంది. నీవు ఏదైతే తలుస్తావో ఆ పనులు కూడా అన్నీ జరుగుతాయి. నీవు నీ కుటుంబంతో పాటు అతి త్వరలోనే ఈ ద్వారకామాయి మెట్లు ఎక్కబోతున్నావు. అందుకు నీకు అభినందనలు. నీకు సమయం అంతా కూడా అనుకూలమైనప్పుడు మాత్రమే నా దగ్గర నుండి కూడా మంచి సందేశం వస్తుంది. నీకు ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా అతి త్వరలోనే తొలగిపోతాయి. కాబట్టి నీవు ఊహించకుండానే నీవు కోరుకున్నవన్నీ కూడా వాటికవే చక్కగా నెరవేరుతాయి. నీవు చూడాలి అనుకున్నటువంటి షిరిడీని తప్పకుండా చూడగలుగుతావు. సదా నీకు నేను ఎప్పుడూ కూడా తోడు ఉంటాను. నీవు నీ కుటుంబం సంతోషంగా మీరు చూడాలి అనుకున్నటువంటి అన్ని ప్రదేశాలను చూసి ఆనందంగా ఇంటికి చేరుకొని సకల సౌభాగ్యాలతోనూ నీ మనసుకు ఆనందం కలిగించేటటువంటి కొన్ని వార్తలను కూడా వింటావు. ఆ వార్తలను విని నీవు ఎంతో సంతోషపడతావు. ఇక కొద్ది కాలంలో నీకు శుభగడియలు కూడా ప్రారంభమై అవి చిన్న చిన్నగా మంచి జరుగుతూనే ఉంటాయి. అయితే నీవు ఇలా కూడా అనుకుంటూ ఉంటావు, సాయినాథా, చిన్న చిన్న అవసరాల నుండి గట్టెక్కిస్తున్నావు సరే, అలాగే మాకున్నటువంటి చిన్నపాటి కోరికలను కనీసం మేము మా మనసులో నుండి బయటకు చెప్పుకోనటువంటి కొన్ని చిన్న చిన్న కోరికలను సైతం నీవు ముందే పసిగట్టి వాటిని ఏదో ఒక విధంగా మాకు నిరుత్సాహపరచకుండా ఏదో ఒక రూపంలో అందిస్తూనే ఉంటున్నావు. కానీ కొన్నిసార్లు మా ముందున్నటువంటి అతిపెద్ద అగాధాలను ఎప్పుడు పూడుస్తావు? ఆ అగాధాలను తొలగిస్తేనే కదా మేము జీవితంలో స్థిరపడగలం, మా బిడ్డలకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోగలం. మరి మా సమస్యలకు పరిష్కారం లభించేలా చేయండి బాబా అంటూ ప్రతిరోజు కూడా అడుగుతూ ఉంటావు. ఆ అగాధాలను పూడ్చుకోవడానికి అహర్నిశలు కూడా కష్టిస్తూ నీ పనిలో నీవు ఎంతగానో శ్రమిస్తూ ఉంటున్నావు. అయినప్పటికీ అందులో మాత్రం నీవు ఆశించినంత ఫలితాలు రావడం లేదు. అది కూడా మంచి ఫలితాలను ఇచ్చి నీకు రాబడి పెరిగి మిమ్మల్ని ఎదగకుండా అడ్డుగా ఉన్నటువంటి ఆ అగాధాలను అన్నిటినీ కూడా నేను పూడ్చివేయాలి అని అనుకుంటున్నాను. అందుకు నా సహాయ సహకారాలు నీవు కోరుకుంటూ ఉన్నావు. నీ ఎదుగుదలకు అడ్డంగా ఉన్నటువంటి కొన్ని ఆటంకాలను నేను తప్పకుండా తొలగిస్తాను.
దాని గురించి నీవేమీ ఆందోళన చెందనవసరం లేదు. నీవు పాటుపడుతూ ఉన్నటువంటి పని నీకు ఎప్పుడూ కూడా రక్షణగా ఉంటుంది. దానితోనే నీకు ఎదురయ్యేటటువంటి ప్రతి సమస్య కూడా వాటికవే సర్దుబాటు అవుతూ వస్తాయి. ఇక నా ద్వారకామాయి నుండి ఇంటికి చేరుకున్న తర్వాత తప్పకుండా నీవు ఆశించిన దానికంటే కూడా ఎక్కువగానే నీ యొక్క సంపాదన కూడా పెరుగుతుంది. తద్వారా మీ కుటుంబానికి పట్టినటువంటి అన్ని పీడలు తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఇక ఈ గురువారం తప్పకుండా నేను అడిగేటటువంటి గురుదక్షిణ ఇవ్వు బిడ్డ అని కోరుకున్నాను కదా, అదేమిటో శ్రద్ధగా విను. నీ మనసులో నీవు ఏదైనా కానీ చెయ్యాలి అని ఒక పనిని సంకల్పించుకొని అది మరలా నీకు జ్ఞాపకం రాకపోతే అప్పుడు నీవు ఇలా చేయవచ్చు. దాని గురించి ఎక్కువగా అనవసరంగా చింతించనవసరం లేదు. నా పేరు మీద పేదవారికి అన్నదానం కానీ, లేదంటే నీకు చేయగలిగినంత సహాయం ఏదైనా కానీ, చిన్నపాటి సహాయం అయినా సరే తప్పకుండా నీ వంతుగా వారికి అందించు. ఆ సహాయం నీకు నీ కుటుంబానికి ఎల్లప్పుడూ కూడా శ్రీరామరక్షగా ఉంటుంది. అలాగే నీకు నీ కుటుంబానికి అంతా మంచే జరిగేలా చేస్తుంది. నీ వంతుగా నీవు చేసినటువంటి సహాయం పేదవారికి కాకుండా ఈ సాయికి చేసినటువంటి సహాయంలా నేను ఎప్పుడూ కూడా రుణపడి ఉంటాను. మీ గురువుకు పూర్తి బాధ్యతను అప్పగించి మీరు నిశ్చితంగా ఊరక కూర్చుంటే చాలు. చేయవలసిందంతా కూడా నేను చేసి మిమ్మల్ని చివరికి గమ్యాన్ని చేర్చేలా చేస్తాను. నమ్మకంతో ఓపికతో ఎదురు చూసే వారికి ఈ సాయి ఎప్పుడూ కూడా నిరుత్సాహపడే విధంగా చేయడు. వారి జీవితంలో ఎన్నో మహిమలను అద్భుతాలను చూపి వారందరికీ కూడా నా వంతు శక్తిని ధైర్యాన్ని ఇచ్చి మంచి సన్మార్గంలో నడిచేందుకు అహర్నిశలు శ్రమిస్తూనే ఉంటాను. ఇక మనం మన ద్వారకామాయిలో కలుసుకుందాం. సంతోషంగా ఉండు. సో విన్నారు కదండి బాబాగారు చెప్పినటువంటి ఈరోజు సందేశం. ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరొక చక్కని బాబాగారి సందేశంతో మరలా కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.